శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పాల్సిన విషయం సమగ్రంగా, ధారాళంగా, సరళంగా చెప్పాలని ప్రార్థిస్తూ పరిశీలిస్తున్నాను. మన తెలుగు లక్షణ గ్రంథాల గురించి మన భాగంలో కొంచెం కొంచెం చెప్పుకున్నాము. తెలుగు లక్షణ గ్రంథాల చరిత్ర ఏమిటో కొంచెం చెప్పుకున్నాము. ఆంధ్ర భాషాభూషణం అని, చూడామణని. తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం అన్ని లక్షణ గ్రంథాల స్వరూపం ఏంటి, రూపాలు ఏంటి, స్వభావాలు ఏంటి చెప్పుకుంటూ లక్షణ పరిమాణ క్రమం ఏంటో మనం చెప్పుకున్నాం. ఏ ఏ కవులు ఏ ఏ భాషల్లో ఎలా ఉన్నాయి, ఎప్పటి నుంచి మనకు వచ్చాయి లక్షణ గ్రంథాలు, అసలు దేని గురించి ఏమిటని చెప్పుకున్నాము. అంతేకాకుండా మన తెలుగు లక్షణ గ్రంథాల్లో ఉన్నటువంటి శాస్త్ర గ్రంథాలు చెప్పుడు అని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం దాన్ని ప్రవేశ చెప్పుకున్నాము. ఇప్పుడు శాస్త్ర గ్రంథాలు, లక్షణ గ్రంథాలు ఇవి చెప్పుకుందాం. అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లా, పరిశీలిస్తున్నాను అంతే. నేను పరిశీలిద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందో అందరికీ తెలిసిన విషయమే సమగ్రంగా చెప్పి గురుగారి కవిత్వములో వ్యాకరణ విశేషాలు ఎలా ఉన్నాయో చెప్దామనే ప్రయత్నం పరిశీలిద్దాం. ఇందులో వ్యాకరణం అంటే కర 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 చేయటం, కరణం అంటే బాగా కరణం కానీ రెండు ఉపసర్గలు ఉన్నాయి ఇందులో, వి ఆ అని. ఆసమంతాత్ కరణం, ఆకి 8 రకాల అక్షరాలు, మర్యాదపూర్వకంగా ఉంది, పూర్తిగా ఉంది, అర్థం ఉంది, కాకు అన్ని రకాలు ఉంది. అనేక అర్థాలు తీసుకుంటే ఆసమంతాత్ కరణం పూర్తిగా ఉంది. ఎలాగా విశేషంగా ఆక్రమిస్తూ ఆసమం చేసి చెప్పేది విశేషంగా, ఆ చెప్పేది కాబట్టి విశేషంగా విరళంగా చెప్తూ విస్తృతంగా చెప్పేది కాబట్టి వ్యాకరణం అని మనం చెప్పుకోవచ్చు ఉత్పత్తి అర్థం. ఆ చెప్పుకుంటే ఇప్పుడు శాస్త్ర గ్రంథాల గురించి, లక్షణాల గురించి కొంచెం చెప్పడానికి ప్రయత్నం పరిశీలిస్తున్నాం. వ్యాకరణము, ఛందస్సు, నిఘంటువు, అలంకారం ఇవన్నీ సంస్కృతంలో విడివిడిగా ఉన్నటువంటి శాస్త్రాలు. అయితే భారతీయ భాష అన్నిటి కూడా సంస్కృతమే పదజాలంతో పాటు శాస్త్ర విషయాలు కూడా మనని అందించింది, మనకి చాలా అందించింది. దేశీయ భాషల్లో వ్యాకరణ శాస్త్రాలు అధ్యయనానికి పూర్వం సంస్కృత భాషాధ్యయనం ఉండవలసిందే, లేకపోతే అర్థం కాదు. వ్యాకరణం తెలియాలంటే ఛందస్సు, నిఘంటు, అలంకారం తెలియాలంటే కావాలి. అయితే ముఖ్యంగాను మొట్టమొదట తెలుగులో శాస్త్రరచన తర్వాత ప్రారంభమైన తర్వాత కూడా అనేకమైన సంస్కృత శాస్త్ర గ్రంథాలు మన వెంటబడుతూనే ఉన్న పూర్వవాసనలా వస్తున్నట్టుగానే కొంచెం నేను ఉన్నాను కనిపిస్తున్నాయి. వ్యాకరణంలో ఛందస్సులో వాడే పరిభాషలు, సంస్కృతంలోని సంజ్ఞలు సంస్కృతం తెలిసి మనందరికీ స్పెషల్గా మనం వివరంగా ప్రత్యేకంగా మనం చెప్పుకోనక్కర్లేదు. తెలుగు వ్యాకరణం అన్నిటిలో కూడా చెప్పాలంటే ఏ అంశాన్నైనా సరే సంస్కృత వ్యాకరణం నుండి గ్రహించవచ్చు అనే సంప్రదాయం కూడా ఉంది, రూఢైంది.
ఛందో విషయంలో కూడా అంతే. మరి ఇలాగే ఆలోచించాలి. వడులు అచ్చంగా తెలుగులోవి, యతి తెలుగు సంబంధించింది కాదు, యతి తెలుగుకి సంబంధించింది. అయితే యతికి ఉన్న పర్యాపదాలన్నీ కూడా సంస్కృతంలో విశ్రాంతి అనే అర్థఛాయతో ఉన్నవే. వీటన్నింటికీ వడికి పర్యాపదంగా వాడటం తెలుగు ఛందో గ్రంథాలు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా లక్షణ గ్రంథాలు శాస్త్ర విషయాలు కూడా ప్రకటన చేయటం వల్ల దీనికి కారణం ఏంటి? లక్షణ గ్రంథాలు శాస్త్ర గ్రంథాలకు అనుసంధానంగా ఉన్నాయని మనం భావించవచ్చు. కొంచెం ఆలోచిస్తే శాస్త్ర గ్రంథాల్లోని విషయాలు వివరించడమే లక్షణ గ్రంథాల యొక్క వివరంగా అర్థం చేయడం చెప్పడమే లక్షణ గ్రంథాల యొక్క లక్ష్యం, గురి అన్నమాట. ఈ శాస్త్ర గ్రంథాలకు లక్షణ గ్రంథాలకు కూడా చాలా తేడా ఉంది. ఏమిటది? శాస్త్ర గ్రంథాల ప్రతిపాదన ఉంటుంది, తర్వాత ప్రతిపాదనతో పాటు చర్చలు, సిద్ధాంతాలు, ఉపనిషత్తులు కూడా ఉంటాయి. వీటి ద్వారా కొంతకాలానికి మౌలికాంశ నిరూపణ ఉంటుంది, తర్వాత సిద్ధాంత స్థాపన కూడా జరుగుతుంది. ఇలా స్థిరమైన తర్వాత సిద్ధాంతాలు కూడా అందరికీ అందించే పని లక్షణ గ్రంథాలు చేస్తాయి. అంటే ఏమిటి? సిద్ధాంతాల వ్యాప్తిలోను శాస్త్ర మౌలికాంశాలను కూడా లక్ష్యాలతో వివరించడంలో లక్షణ గ్రంథాల క్రియాశీల పాత్ర తప్పకుండా ఉంటుంది. ఉండటమే కాదు, లక్షణ గ్రంథాలు కూడా వ్యవహారం లేదు, కానీ అది ఉండకపోతే దాని విలువ లేదు, ప్రత్యేకత లేదు. అయితే ఇలా ఉంటే సంస్కృతంలోనూ ఈ ఛాయలు కొన్ని అలంకార శాస్త్రాల్లో కూడా కనిపిస్తున్నాయి. వ్యవహారికం లేదైనా లేకపోయినప్పటికీ కూడా ఉన్న అలంకార శాస్త్రంలో కనిపిస్తాయి. భరతుని రసవాదం, అలాగే భామహుని అలంకారవాదం, దండి గుణవాదం, వామనుని రీతివాదం, ఆనందవర్ధుని ధ్వనివాదం, తర్వాత వచ్చినటువంటి ముమ్మటిని కావ్యప్రకాశిక, విద్యానాథుని ప్రతాపరుద్రుని యశోభూషణం ఈ కోవకే చెందుతాయి. సూక్ష్మంగా పరిశీలిస్తే ఆలోచన దృష్టితోటి జగన్నాథ పండితరాయలు రసగంగాధరము ఆనందవర్ధుని ధ్వన్యాలోకానికే వ్యాఖ్య ప్రాయమైంది రచనే కదా. మరి వాక్యం రసాత్మకం కావ్యం అన్న కావ్య నిర్వచనం కూడా ఆనందవర్ధనుడు అభినవగుప్తులు ప్రతిపాదించి రసధ్వనినే సూచిస్తోంది. ఇప్పుడు ఎంత చెప్పినా కూడా దానినే సూచిస్తోంది. కాబట్టి ఇవి తెలుగులో లక్షణ గ్రంథాలు వంటివే కనుక వంటివే. కొన్నాళ్ళు తర్వాత వచ్చిన లక్షణ గ్రంథాలకు చదివితే చాలు, మూల శాస్త్ర గ్రంథాలను చూడవలసిన అవసరం లేని అభిప్రాయం కూడా వచ్చింది. అంత వ్యాప్తిలోకి వచ్చాయన్నమాట. అటు అలంకార శాస్త్రాల్లోనూ ఇటు వ్యాకరణాల్లోనూ ఈ లక్షణం కనిపిస్తోంది. అన్ని వాదాలను సమన్వయపరిచినవి విద్యార్థుల ముందుగా ఈ కారణాలు విద్యార్థులకు సులభంగా ఉండేవైనటువంటి కావ్యప్రకాశిక, ప్రతాపరుద్రియ, నరసింహభూపాలీయలే కదా ఈ మూడే కనిపిస్తున్నాయి. అలంకార శాస్త్రాన్ని అధ్యయనం చేసే ప్రాచ్య కళాశాలలో పాఠ్యాంశాలుగా ఉన్నాయి, ఎక్కువ ప్రాచుర్యం పొందాం. వ్యాకరణ విషయం అయితే ఆలోచిస్తే భట్టోజీ దీక్షితులు సిద్ధాంత కౌముది కంఠస్థం చేస్తే మహాభాష్యం చదవక్కర్లేదు అనే భావం కూడా ఇప్పుడు మనకి చాలామంది ఆ కాలంలో ఉండేది. కౌముది యది కంఠస్థ వృథా భాష్యే పరిశ్రమ, కౌముది యద్య కంఠస్థ వృథా భాష్యే పరిశ్రమ అనే వాక్యము చాలా ప్రసిద్ధమైంది. కౌముదిని కంఠస్థం చేసినట్లయితే మహాభాష్యంలో కృతి అవసరం లేదు. ఎందుకంటే మహాభాష్యం ద్వారా ఏది సాధించాలని అనుకుంటున్నామో శాస్త్ర పాండిత్యం కౌముది వల్లనే వస్తుంది మనకి. కౌముదిని కంఠస్థం చేయకపోతే మహాభాష్యం ఎంత శ్రమించినా ప్రయోజనం లేదు. ప్రాథమిక జ్ఞానం కౌముది వల్లే వస్తుంది. ఇక్కడ శాస్త్రగ్రంథం మహాభాష్యం, దాన్ని అర్థం చేసుకోవడానికి ఉన్నటువంటి ప్రాథమిక జ్ఞానం దగ్గర నుంచి కూడా మనం మహాభాష్య పరిశ్రమ ద్వారా లభించే సంపూర్ణ ఫలం కూడా కౌముది ద్వారానే మనకి అందుబాటులో లభిస్తుంది. ఇలా చెప్పడము శాస్త్రాన్ని సులభం చేయటంలో లక్షణ గ్రంథాల పాత్ర చాలా పోషిస్తోంది అని చెప్తూ, ఇప్పుడు శాస్త్ర గ్రంథాలు సంపూర్ణంగా చదవాలంటే లక్షణ గ్రంథాలు మొదట చదవాలి. లక్షణ గ్రంథాలు చదవడం మాకు అర్థం కాదు. శాస్త్ర గ్రంథాలు పూర్తిగా చదివే శక్తి ఓపిక లేకపోతే ఆయా శాస్త్ర గ్రంథాల్లో ఏమేమి ప్రతిపాదించాయో ఆ అంశాలన్నీ సారభూతంగా తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలంటే లక్షణ గ్రంథాలే చదవాలి కదా. అలా శాస్త్రగ్రంథం అర్థం కావు కదా. అందుకే శాస్త్ర గ్రంథాలు ముగిసిన తర్వాతే లక్షణ గ్రంథాలు, అందుకనే శాస్త్ర గ్రంథాలు చదివిన తర్వాతే లక్షణ గ్రంథాలు వస్తాయి. అప్పుడు మనకు బాగా అర్థమవుతాయి, అవే వ్యాప్తిలోకి వస్తాయి. ఆ చెప్తూ అసలు కావ్యం అంటే ఏంటి? సామగ్రి. కావ్యం ఇంట్లో వంట సామగ్రి అంటే కావ్యం యొక్క సామగ్రి ఏమిటో ఆ సామగ్రి లక్షణ గ్రంథాలు చూద్దాం. సంస్కృతం, వ్యాకరణం, అలంకారశాస్త్రం, నిఘంటు, ఈ నాలుగు తీసుకోవాలి. అయితే తెలుగులో కావ్యరచన చేయాలనుకునేటువంటి కావ్య సాహిత్యాన్ని అధ్యయనం చేయాలనుకునే వారికి కూడా కావ్యాలలో ఉండే అంశాలను సంబంధించిన ప్రాథమిక జ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. ప్రాథమిక జ్ఞానం అయితే అర్థం కాదు. ఈ జ్ఞానాన్ని కలగజేస్తుంది కాబట్టే దీన్ని కావ్య సామగ్రి అని కూడా చెప్పుకోవచ్చు. పరిశీలిస్తే కావ్య నిర్మాణానికి కానీ, అవగాహనకు కానీ, అర్థం చేసుకోవడానికి కానీ ఉపయోగపడే సామగ్రి ఛందస్సు, వ్యాకరణం, అలంకార శాస్త్రం, నిఘంటువులు ఈ కావ్య సామగ్రిలో భాగం. అర్థమైన నిఘంటువు లేకపోతే ఏ ఒక్కటే మనకు బాగా మనకి అర్థం కాదు. రసవత్తారం అవ్వదు, రసస్సు వికసించదు, ఆ రసం మానసిక ఆనందం కలగదు. తెలుగులో సంస్కృత రచన ఎక్కడా లేదు.
స్వతంత్రంగా ఉన్నటువంటి రచన శాస్త్రం లేనే లేదు. సంస్కృతం నుంచి దిగుమతి చేసుకుందే కదా. అందులో తెలుగులో వచ్చిన అన్నీ కూడా లక్షణ గ్రంథాలని వ్యవహరింపబడుతున్నాయి. దీనిలో వ్యాకరణ మొదలైన అంశాలన్నీ కూడా కలిగి ఉంటాయి. ఇది కేవలం తెలుగు భాషలోనే కాదు, ప్రాంతీయ భాషలైనటువంటి తమిళంలో కూడా మొదటి వ్యాకరణ గ్రంథంగా చెప్తున్నటువంటి తోలికాప్పియం తొలి కావ్యంగా మనకి కూడా వ్యాకరణ శాస్త్రం అభేదాన్ని చెప్తుంది మనకు. వికస అంతా కూడా ప్రకటిస్తుంది అన్నమాట. తెలుగు లక్షణ గ్రంథాన్ని పరిశీలిస్తే కొన్ని ఛందో విషయాలకు, మరికొన్ని వ్యాకరణ అలంకారాలకి పరిమితమైనవిగా కనిపిస్తున్నాయి. కొన్ని నిఘంటువు రచనకు కావాల్సినటువంటి మౌలిక లక్షణాలు కూడా ఇందులో ఉన్నాయి, సూచన కూడా కనిపిస్తున్నాయి. ఛందస్సు, వ్యాకరణం, అలంకారం, పదకోశం ఈ నాలుగింటిలో ఒకటి ఒకటి అంగైతే మిగిలినవి అంగాలు. ఈ పై పద్ధతి లక్షణ గ్రంథాలు కూడా సర్వత్రా మనకు కనిపిస్తుంది. అందుకనే వ్యాకరణాన్ని అన్ని వ్యాకరణం అష్టాధ్యాయి బాగా పేరు వచ్చింది. అష్టాధ్యాయి అష్టాధ్యాయి అమరకోశ రెండు కూడా మాతపితలుగా మనం వ్యవహరిస్తున్న లక్షణ గ్రంథాల సంస్కృతం వచ్చింది కాబట్టి అవి ఏ లక్షణ గ్రంథం కూడా కేవలము ఏ అంశానికి పరిమితం కాలే. ప్రథమంగా ముఖ్యంగా ఏం చేయాలి, ఛందస్సు కానీ వ్యాకరణాన్ని కానీ అలంకారంగా అందుకుంటూ విసర్గాసన్న ఎలాగైతే ఒక అక్షరాన్ని హల్లుని కలిసి ఉంటాయో పలకలేమో, అలా కూడా పలగ్గల్లా కూడా ఆ రసానందం కలగదన్నమాట. అంటి పెట్టుకొని ఉంటాయి. అలంగా పరిస్వీకరించి మిగిలిన వాటిని అప్రధానంగా దర్శిస్తూ ఉంటాయి, కనిపిస్తే. ఎందుకంటే లక్షణ గ్రంథాలు ఈ మూడింటిని కూడా కావ్య నిర్మాణ సామగ్రిగా ఆలోచించారు. పైగా సంస్కృతంలో శాస్త్ర విషయాలను తెలుగులోకి తీసుకుని రావడానికి ప్రయత్నించారు కూడా. అలంకార సంస్థ శాస్త్రం అలంకార శాస్త్రం సంస్థ చరిత్రకు పరిశీలిస్తే ఆనందవర్ధనుడు క్రీస్తుశకం 850 900 నాటికి సిద్ధాంత శాస్త్ర గ్రంథ ప్రతిభ ముగిసిపోయింది. తర్వాత కాలం నుంచి కూడా శాస్త్ర గ్రంథాలు పునఃకథనంగా భావించే రచనలు 10, 20, 11 శతాబ్దంలో మళ్ళీ మొదలయ్యాయి. అందులో ముమ్మటిని కావ్యప్రకాశకమే దీనికి చక్కని ఉదాహరణ. తెలుగులో ముమ్మటాంతరం కావ్యంలో విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి. ఇది ఒక్కటే అలంకార శాస్త్రం గురించి చెప్పే లక్షణ గ్రంథం. అయినప్పటికీ కూడా దేశం అంతా అలంకార శాస్త్ర ప్రభావం వ్యాప్తి చెంది ఉంది అప్పటికే అంతా కూడా. అందు సంస్థలో కూడా లక్షణ గ్రంథాలు వంటివి ప్రారంభమయ్యాయి. దీని తర్వాతే తెలుగులో అలంకార శాస్త్రానువాదం కూడా ప్రారంభమైంది. విన్నకోట పెద్దన కాలం 1377 1407. అంతకుముందు కేవలం వ్యాకరణ శాస్త్ర ప్రధానంగా ఆంధ్ర భాషా విభూషణము, ఛందో విషయ ప్రతిపాదకంగా కవిజనాశ్రయం ఉన్నాయి. కానీ వీటిలో అలంకారిక అంశాలు మృగ్యం కనిపించట్లేదు. కానీ వీటినే కొంచెం కొంచెం సూక్ష్మంగా పరిశీలిస్తే సూక్ష్మంగా ఇంకో విశేషం మనకి ధ్వనిస్తోంది. ఏంటిది అర్థము? అంతర్లీనంగా ఉంది. ఏమిటి అంతర్లీనంగా ఉంది? ఛందో వ్యాకరణాలు ఎక్కువగా లక్షణ గ్రంథాల్లో కలిసి ఉంటాయి అని తెలుస్తోంది. వీటిలో కొన్ని అలంకారిక అంశాలు కూడా ప్రత్యేకించి చెప్పడం కూడా మనకు కనిపిస్తుంది. అంతర్లీనంగా బహిస్ఫుటంగా కనిపిస్తుంది. తెలుగు లక్షణ గ్రంథాలలో అలంకారిక అంశాలను ప్రాధాన్యమిస్తూ రాసిన గ్రంథాలు చాలా తక్కువ. కనుక తెలుగులో నరసభూపాలీయం ఒక్కటే సంపూర్ణమైనటువంటి అలంకారిక గ్రంథం. ఇది విద్యానాథుని ప్రతాపరుద్రీయానికి అనుసరణ. మొదట్లో మొట్టమొదటి రోజుల్లో విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి ఒక్కటే అలంకార విషయాన్ని ప్రాధాన్యం ఇచ్చిన లక్షణ గ్రంథం. సంస్కృతంలో అలంకార శాస్త్రంపై అవగాహనతో, సమకాలీన విషయ అవగాహనతో చూడామణి రచించాడని అతని గ్రంథం చూస్తే మనకి అవగతమవుతోంది. కావ్యాలంకార చూడామణి స్వతంత్ర రచన, ఎవరిని ఆయన అనుసరించలేదు, అనుకరించలేదు కూడా. 1377 1407 ప్రాంతంలో యలమంచిలి పంచదార్ల ప్రాంతంలో పాలకుడి విశ్వేశ్వర భూపతి పెద్దన ఆశ్రితుడు కావ్యాలంకార చూడామణి 1:10లో శ్రీనివాస సమకాలికుడు తన గ్రంథాన్ని దేనికి అనువాదంగా చెప్పకుండా తనదొక అపూర్వకల్పితమని, శాస్త్రానుగతికమైనదని స్వతంత్ర రచనగా చెప్పాడు. దాదాపు పెద్దన కంటే 50-60 ఏళ్ళు ముందున్న విద్యానాథుని ప్రతాపరుద్రీయము, దండి కావ్యాదర్శము, ముమ్మటిని కావ్యప్రకాశము గ్రంథాలను అనుసరించి ఆయా విషయాన్ని తెలుగులోకి చేశాడు. అయితే ఆయా గ్రంథాల్లో విషయాలను తీసుకోవడంతో కాకుండా తన అభిప్రాయాలను కూడా ప్రకటించడం, చెప్పడం పెద్దన యొక్క ప్రత్యేక విశేషణ. అందువలన విశ్వభూపతిగా పెద్దన ఆశ్రితుడు. ఇంకా చెప్తే తెలుగులో ముందుగా కవిజనాశ్రమం అనే ఛందో గ్రంథం వచ్చింది. తర్వాత కేతన ఆంధ్ర భూషాభూషణం అనే వ్యాకరణ గ్రంథం వచ్చింది. ఆ తర్వాత రావాల్సిన అలంకారశాస్త్ర గ్రంథమే. ముద్దరాజు రామన 16వ శతాబ్దంలో కవిజన సంజీవినిలో ఉకారాంత శబ్దాలకు రూప వైవిధ్యాన్ని చెప్పాడు. ఒకే స్వరూపం గల పదాలను ఒకచోట చేర్చడం అనే సాంప్రదాయం మొట్టమొదట ఇక్కడే కనిపిస్తుంది. ఇది నిఘంటు రచనకు మూలం. ఉదాహరణకు పొలకలు, హంసములు, హంసలు మొదలైనటువంటి కూడా చెప్పచ్చు. తర్వాత భాగం తర్వాత చెప్పుకుందాం.